యుగ చక్రవర్తి, నా పేరు మరియదాస్ అండి. నేను పల్నాడు జిల్లా S C S T vigilance monitoring committee member మాజీ. ఈ రోజున దళిత సంఘాలు తరపున మాచర్లో కుక్కమూడి అన్నారావు గారు, అన్న నేను కార్యక్రమం పెడుతున్నా, ఖచ్చితంగా మీరు అటెండ్ కాగా అనగా అన్నగారి ఆహ్వానం మీదకు ఈ జిల్లాకి మన మాచర్ల నియోజకవర్గానికి రావడం జరిగింది. ఎందుకనగా గత వారం క్రితం రౌండ్ టేబుల్ సమావేశం నర్ నర్సాపేటలో స్టార్ట్ అయింది. అది గౌరవ మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు, అదేవిధంగా జంగా కృష్ణమూర్తి గారు ముఖ్య అతిథులుగా మాకు వెన్నంటి తట్టి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వానికి విజ్ఞప్తిగా అర్జీలు ఇవ్వమంటం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మాచర్ల నియోజకవర్గ తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా గుర్రం జాషువా అభిమానులు ఎంతోమంది ఉన్నారు. అందరూ కూడా ఏ గుర్రం జాషువా అభిమానులు అయితే ఉన్నారో ఆ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, డిప్యూటీ సీఎం పవన్ పవన్ కళ్యాణ్ దృష్టికి, అదేవిధంగా మంత్రివర్యులు హోంమంత్రి అనితమ్మ గారికి, అదేవిధంగా IT శాఖ మంత్రులు లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా గుర్రం జాషువా పేరు పెట్టాలని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్.